Hello hi friends, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఈరోజు వచ్చేసి బగారా రైస్ చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇది వచ్చేసి దబ్రా పొయ్యి మీద పెట్టుకుని స్టవ్ వెలిగించేసి ఆయిల్ వేసినాను. దాంట్లోకి వచ్చేసి కొద్దిగా మిరియాలు, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, మంచి పచ్చిమిరపకాయలు అన్నీ వేసి వేయించుకుంటా ఉన్నాను. ఈలోగా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసేసి బాగా కలుపుతూ ఉన్నాను. ఇది బగారా రైస్ చేయడానికి టమోటాలు కూడా కట్ చేసి పెట్టుకోకుండా కట్ చేసి ఇవన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు టమోటాలు వచ్చేసి వేయించుకుంటున్నాను. టమోటాలు వేగడానికి కొద్దిగా మనం ఖచ్చితంగా కొంచెం సాల్ట్ అనేది వేయాలి. ఈలోగా మనం వచ్చేసి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం షబానా అంటారు దీన్ని ఆకు, తెలుగులో ఏమో నాకు తెలియదు, నాకు తెలిసిన పేరు అది షబానా అని. దాన్ని వచ్చేసి గడ్డి మాదిర కొంచెం స్మూత్గా ఉంటుంది ఆకు అది. ఇది ఎవరికన్నా తెలుసుంటే ఈ ఆకు పేరు చెప్పండి. ఇప్పుడు వేస్తున్నది ఆకు షబానా. దీంతో ఇది వాసన భలే ఉంటుంది, స్మెల్ అయ్యి సూపర్గా ఉంటుంది. ఈ ఆకు ఫస్ట్ టైం నేను వాడడము బిర్యానీలోకి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసేసి బాగా కలబెట్టుకొని కలుపుకొని ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అనేది వేస్తున్నాను. సాల్ట్ వేసేసి బాగా కలుపుకోవాలి. వీటికి టమోటాలకి మనం కొత్తిమీర, పుదీనా, షబానా ఇవన్నీ వేసున్నాం కాబట్టి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసి పసుపు కూడా వేయాలి. ఆ తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత ధనియాల పొడి, కొంచెం మిరప్పొడి అన్నీ వేసుకొని పచ్చివాసన అనేది పోయేలాగా వేయించుకోవాలి. వేయించుకొని మనకు దానికి తగ్గ ఎన్ని నీళ్ళు పడతాయో అన్ని నీళ్ళు మన బిర్యానీలోకి, మన కొలతలు అనేది లేదు కాబట్టి అందాజుగానే వేస్తాం కాబట్టి దాని కొలతలు అనేది చూసుకొని మనం వేయాలి. కొద్దిగా సోపు కూడా వేసాను నేను బిర్యానీలో. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ఆల్రెడీ బియ్యం నానబెట్టుకున్నాము, 3 గ్లాసులు బియ్యము. ఆ బియ్యం ఎన్ని ఉన్నాయో దానికి తగ్గ నీళ్ళు అనేది అందాజుగా పోస్తాను నేను. ఎసరి బాగా తెలిపినాక ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో చూసుకొని బాగా ఎసరు పోసేసినాక బాగా అంతా చెక్ చేసేసి మూత పెట్టేసి తర్వాత ఎసరు అనేది తెల్లాక బియ్యం అనేది ఎసుట్లో పోసేసేయాలి. బియ్యం అనేది ఎసుట్లో పోసేసినాక నాలుగు దిక్కుల బాగా అన్నీ కలుపుకోవాలి. కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మూత అనేది తీసేసి కిందికి పైకి మసాలాలన్నీ బాగా కలుపుకోవాలి.
నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే వీడియోలు అనేది మీ వరకు రీచ్ అవుతాయి. చూడండి, బియ్యం వేసిన కాసేపటికి కింద ఉన్న మనం వేసిన ఆకులు మంచి టమోటాలు అన్నీ పైకి వచ్చేసినాయి. అలా కాకుండా కాసేపు ఉండి అంతా కలుపుకొని కాసేపు మూత పెట్టేసినామంటే అన్నం అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, ఓకే బాయ్.